Hi friends, welcome to my channel Midhu super kitchen. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లీలతో కొబ్బరి చట్నీ అండి. పల్లీలు కొబ్బరితో చట్నీ చేస్తున్నా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతమంది తిన్నారో లేదో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. ఫస్ట్ ఒక కప్పు పల్లీలు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వేడైన తర్వాత పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇక ఫ్రై అయిపోయిన తర్వాత వాటిపైన ఉన్న పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొబ్బరి వేసుకొని చిన్న చిన్నగా కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. ఆ కొబ్బరి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరి కూడా ఫ్రెష్ కొబ్బరి ఉండాలి. మనం ఆ రోజే ఫ్రెష్గా కొబ్బరి కొట్టి చేసుకోవాలండి. రెండు మూడు రోజులు అయితే టేస్టు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకో ఇలా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయాక వేరే ఒక బౌల్లో వేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే చుంచి వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి చాలాసేపు ఫ్రై చేయాలండి. కొంచెం కలరు చేంజ్ అయ్యే వరకు, మంచిగా డీప్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి పచ్చిమిర్చి. అంతలోపు అయితే ఒక పది ఎల్లిపాయల వరకు అయితే పొట్టు తీసుకోవాలి. ఆ ఎల్లిపాయలు కూడా కొంచెంసేపు ఆయిల్లోనే ఫ్రై చేయాలి. ఆయిల్లో ఫ్రై చేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేసి కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేసి తీసేసుకోవాలి. చూడండి, అంతలో పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయినాయి కదా.
ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. చూడండి, అన్నీ చల్లారిపోయినాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అన్నీ వేసుకోవాలి. వేసుకొని మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మంచిగా మెత్తగా రుబ్బుకోవాలండి పేస్ట్ లాగా. మనకు వాటర్ కూడా ఎంత వాటర్ కావాలో అన్ని వాటర్ వేసుకోవాలి. రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బౌల్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ ఆయిల్ వేసి, కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి చట్నీకి, కొంచెం ఆవాలు వేసుకోవాలి. అది చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు చట్నీ ఆ పోపులో పోసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.